వైఎస్ఆర్ కడప జిల్లా జమ్మలమడుగు డివిజన్ పరిధిలోని తొమ్మిది మండలాల్లో ఒక వెయ్యి రెండు వందల ముప్పై ఐదు మంది దివ్యాంగులను గుర్తించి వారికి సుమారు కోటి డెబ్బై మూడు లక్షల రూపాయల విలువైన పలు రకాల ఉపకరణాలను జమ్మలమడుగు నియోజకవర్గ mla Adhi narayana Reddy జిల్లా కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో కేంద్ర సామాజిక న్యాయం సాధికారిత మంత్రి బిఎల్ వర్మ వర్చువల్గా మాట్లాడారు. అనంతరం జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ మాట్లాడుతూ,
కడప జిల్లాలో వైఎస్ఆర్ జిల్లా కడప, అదేవిధంగా మన జమ్మలమడుగు బ్లాక్కు సంబంధించి మనం ఈ ప్రాంతంలో ఉన్నటువంటి దివ్యాంగులందరికీ కూడా వారికి కావలసినటువంటి అప్లయన్సెస్ని మనం ముందుగానే వారి గుర్తించి వారికి కావాల్సినటువంటి అప్లయన్సెస్ అన్నింటినీ కూడా వారి సైజులకు సరిపడా స్పెసిఫిక్ రిక్వైర్మెంట్ని బట్టి మనం వారికి తయారు చేయించడం జరిగింది. అలింకో సంస్థ ఇది ఒక భారతదేశం యొక్క ఒక కార్పొరేషను. సో వారు ప్రత్యేకంగా దివ్యాంగుల కొరకు కావలసినటువంటి ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ని వారు తయారు చేస్తారు. వారు కాన్పూర్లో ఉంటారు. వారి యొక్క టీము గత మూడు నెలలుగా అంటే సర్వే దగ్గర నుంచి, అదేవిధంగా మెజర్మెంట్ క్యాంప్స్ దగ్గర నుంచి, అలాగే ఫిట్మెంట్ క్యాంప్స్ అన్నీ కూడా వారు స్వయంగా వారు చేస్తూ ఈరోజు ఈ పన్నెండు వందల ముప్పై ఐదు మంది ఎవరైతే మనం ఇంతకుముందు గుర్తించడం జరిగిందో వారందరికీ కూడా ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ తయారు చేసి ఈరోజు వారికి ఇవ్వడానికి ఈరోజు గౌరవ గౌరవ మంత్రివర్యులు శ్రీ బిఎల్ వర్మ గారు, Honourable Minister for State M S J E వారు ఆధ్వర్యంలో వారి సమక్షంలో మన గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ ఆదినారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ అన్నీ కూడా మన దివ్యాంగులకి అందజేయడం జరుగుతుంది. ఈ మొత్తం విలువ కోటి డెబ్బై మూడు లక్షల రూపాయలు. అయితే ఈరోజు మనం జమ్మలమడుగులో ఐదు వందల ఎనభై ఐదు మందికి డెబ్బై ఎనిమిది లక్షల ఇరవై మూడు వేల ముప్పై నాలుగు రూపాయలు విలువైనటువంటి ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ని ఉచితంగా భారత ప్రభుత్వం ద్వారా, అలింకో సంస్థ ద్వారా ఈరోజు మన దివ్యాంగులందరికీ కూడా అందజేయడం జరుగుతుంది.
అనంతరం mla Adhi narayana Reddy జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ చేతుల మీదుగా పలువురు దివ్యాంగులకు వాహనాలను, ఉపకరణాలను పంపిణీ చేశారు.
కడప చిన్నారి సంజయ్ దత్ ఎక్కడున్నానా? మహిత.